Hi, welcome to Kiran TV. Pawan Kalyan గారు త్వరలో బాధ్యతలు తీసుకునే అవకాశం కనపడుతోంది. అయితే pawan kalyan గారికి ఇచ్చిన శాఖల పట్ల కూడా భిన్నాభిప్రాయాలు వ్యక్తమైనప్పటికీ ఆయన సరైన శాఖలు తీసుకున్నారన్న అంశాన్ని కాసేపటి క్రితం మరొక వీడియోలో మనం చర్చించాం. అయితే రాజ్యాధికారం రాజ్యాధికారం అని మనం అనేక సందర్భాల్లో pawan kalyan గారు రాజ్యాధికారం చేపడతారా అని చాలా మంది మనం మాట్లాడుతున్న క్రమంలో ముఖ్యమంత్రి కావాలన్న డిమాండ్లు చాలా సందర్భాల్లో వ్యక్తమైనవి. ఇదే వేదికగా, ఇదే స్టూడియో వేదికగా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చంద్ర శ్రీనివాసరావు గారు నేను మాట్లాడుకుంటున్న సందర్భంలో కూడా pawan kalyan గారికి ఒక 2 ఏళ్లన్నా ముఖ్యమంత్రిగా ఇస్తే బాగుంటుందేమో, అట్లీస్ట్ ఒక 20 నెలలన్నా ముఖ్యమంత్రిగా ఇస్తే బాగుంటుందేమో అని భావించాం. ఆ మేరకు చర్చలు జరిగినాయి. అయితే ఇప్పుడు ఆయనకి డిప్యూటీ సీఎం ఇవ్వడం జరిగింది. అయితే అనుకున్నది సాకారమైందా లేదా, ఎంత దూరంలో ఉన్నాం మాట్లాడదాం. చంద్ర శ్రీనివాస్ గారు మనతో పట్టుకున్నారు. నమస్కారం సార్. సార్, మనం ఇదే స్టూడియోలో మనం మాట్లాడుకున్నాం. 2.5 ఏళ్ళు ఇవ్వాలి దగ్గర నుంచి కనీసం 20 నెలలు ఇవ్వాలి దగ్గర వరకు మనం మాట్లాడుకున్నాం. అయితే ఒక దశలో pawan kalyan గారికి 21 సీట్లు వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు గారే అని లోకేష్ గారు చెప్పిన తర్వాత ఇక ఆశలు వదిలేసుకున్నాం. ముఖ్యమంత్రిగా pawan kalyan గారు అయ్యే అవకాశం లేదు ఇక అని చెప్పి ఆశలు వదిలేసుకున్నాం. డిప్యూటీ సీఎంగా ఆయన తీసుకున్నారు బాధ్యతలు. 21కి 21 గెలవడం, అసలుకి దేశం మొత్తం కూడా ఆయన ఆకర్షించడం, ఆయన దేశం మొత్తాన్ని ఆకర్షించాడు. ఇవన్నీ అద్భుతాలు జరిగినాయి. ఆయన ఏదైతే స్ట్రాటజీతో వెళ్ళాడో అద్భుతం 100% ఫలించింది అది. ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, రాజ్యాధికారానికి ఎంత దూరంలో ఉన్నాం?
డెఫినెట్గా మంచి క్వశ్చన్ అడిగారు కిరణ్ గారు. ఆయన వ్యూహాలు నాకు వదిలేయండి, నేను మిగతాది నాకు వదిలేయండి, నేను చూసుకుంటా అన్నాడు. వ్యూహాత్మకంగానే ఉన్నాడు. ఇది ఇప్పుడు దేశ రాజకీయాల్లో ప్రతి ఒక్కరి నోట pawan kalyan మాట. ఎక్కడ తగ్గాలో కాదు, ఎక్కడ నెగ్గాలో తెలిసాడు, ఎక్కడ తగ్గాడు.
ఓకే.
ఇప్పుడు రాష్ట్రాల సరిహద్దు దాటి దేశ రాజధానిలోనే మోదీ గారి పక్కన ఉన్నాడు. అది మనం గర్వించి ఒక తెలుగు బిడ్డగా మీరైనా నేనైనా అందరికంటే ఎక్కువ గర్వపడాలి. ఎందుకంటే ఫస్ట్ నుంచి ఒకే వాయిస్ కాబట్టి.
<laughs> అవును.
చాలామంది విశ్లేషకులు, 4 దశాబ్దాలు ఉన్న అనుభవం ఉన్న వ్యక్తులు, జర్నలిస్టులు, పెద్ద పెద్ద మేధావులు కూడా గెస్ చేయలేంది. డే వన్ నుంచి మనం డిస్కషన్ చేసుకుంటాం. ఒకటే మాట, ఒకటే మాట, అది కిరణ్ది, చంద్ర శ్రీనివాస్ది.
కరెక్ట్.
ఎంతమంది జర్నలిస్టులు ఉన్నా, ఎంతమంది అనలిస్టులు ఉన్నా, చాలా మంది ఆర్ఎంఎస్ని తీసుకుంటాను, కొంతమంది 11 రోజులు నాకు ఇంట్లో భోజనం తినండి, నా తద్దినం పెట్టిన నేను, కొంతమంది రకరకాల ఛాలెంజ్లు ఇస్తున్నారు.
విచిత్రం ఏంటంటే నెంబర్ 1 ఛానల్ లాంటి వాళ్ళే బొక్క బోర్లా పడ్డారు. నెంబర్ 1, నెంబర్ 2 ఛానల్ బొక్క బోర్లా పడ్డాయి. మీరు అన్నట్టుగా 4 దశాబ్దాలు 40 years industry ఉన్న విశ్లేషకులు వీళ్ళందరికీ ఒక రకంగా వీళ్ళకి ఒక ద్వేషంతో మాట్లాడతారా, లేకపోతే వైసీపీ దగ్గర డబ్బులు తీసుకుని మాట్లాడారా, ఇవాళకి నాకు తెలియదు. కానీ వాళ్ళందరూ అంత నిస్సిగ్గుగా వ్యవహరించడం బాధ అనిపించింది.
వాళ్ళు ఇప్పుడు బయట కనపడటానికి భయపడే పరిస్థితి వచ్చిందంటే అర్థం చేసుకోవాలా.
రైట్.
మనం ఒకటే మాట, మన అనేక బెదిరింపులు వచ్చినా, అనేక రకాల హెచ్చరించినా, అనే ఇవన్నీ మనం ఏంటి ఒకే కాజ్ కోసం, ఆంధ్రప్రదేశ్లో నవనిర్మాణ రాజధాని కోసం, ప్రజల కోసం మనం పోరాడాం.
ఎస్ ఎస్
మీరని నేను అనకండి గారు, దీంట్లో మనం ఏమి వచ్చింది లేదు, ఇదే లేదు.
అంతే.
మన టైము మన సాక్రిఫైస్ చేసి మన family కంటే ఈ రాష్ట్రం కోసం మనం మీరైనా నేనైనా చేసాం.
Yes yes yes
సరే పక్కన పెట్టండి, ఒక పౌరుడిగా మన కర్తవ్యాన్ని మనం 100% నిర్వహించాం.
ఓకే.
ఆ దిశగానే ప్రమాణ స్వీకారం చూసాం, స్టేజ్ ముందు మోదీ గారిని చూసాం, చాలా హ్యాపీ. మన ఫుల్ఫిల్, మనం చేయాల్సింది మనం చేసాం. ఇకపోతే మీరన్నట్టు రాజ్యాధికారం, ఆ రాజ్యాధికారం మీరు అనుకున్నాం, మనం అనుకున్నాం. ఆ రాజ్యాధికారం వచ్చిందా అంటే 100% అప్పుడే వచ్చినట్టే అవపడుతుంది.
ఎట్లా, ఏ పరిణామాలు?
నిన్న పరిణామాల్లో చంద్రబాబు నాయుడు గారు 4.5 దశాబ్దాల అనుభవంలో నేను మారాను అనే ఒక మాట అన్నాడు. నా పరిపాలన చూస్తే మీకు అర్థమైద్ది అన్నాడు. డే వన్ నుంచి అతను తీసుకున్న ప్రాధాన్యత క్రమం కావచ్చు, ఒకే ఒక్క డిప్యూటీ సీఎం ఇవ్వటం కావచ్చు మోదీ గారి సమక్షంలో, ఆ తర్వాత జరిగిన పరిణామాలు కావచ్చు, ప్రతిదీ కూడా pawan kalyan గారు తెలియకుండా ఏ పని చేయట్లా. రెండు ఐఎన్పిఆర్కి ప్రత్యేకంగా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ప్రతి ప్రభుత్వ కార్యాలయం, ప్రభుత్వ శాఖల కార్యాలయంలో నా ఫోటోతో పాటు pawan kalyan గారి ఫోటో ఉండాలన్నాడు. అది అల్టిమేట్ సార్. ఆల్రెడీ అయిపోయినట్టే రాజ్యాధికారంలో 100%.
అది నిజమేనా సార్? అది అంటే అఫీషియల్ వార్తేనా
అసలు అఫీషియల్గా జీవో రిలీజ్ చేసింది సార్. అది ఐఎన్పిఆర్కి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు.
చేశారా?
ప్రభుత్వ కార్యాలయాలతో కాదు, ప్రభుత్వ కార్యకలాపాల్లో కూడా ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు, ఒకవైపు pawan kalyan గారు ఫోటో ఉండాల్సిందే. అది మామూలు విషయం కాదు కదా.
అంటే రాజ్యాధికారం ఆల్మోస్ట్ సిద్ధించినట్టు భావించాలి.
సిద్ధించినట్టు ఆ రాజ్యాధికారులు భాగం అయిపోయినట్టు, భాగం అయిపోయారట్టు అయిపోయింది.
రాజ్యాధికారంలో భాగం అది.
ఇప్పుడు అంటే ఎవరు కూడా సార్, ఇది ఎప్పుడు జరగలే ఆంధ్రప్రదేశ్ చరిత్రలో, మీరు గమనించారు లేదు.
అవును, ఎప్పుడు జరగలేదు.
డికే శివకుమార్ కర్ణాటకలో జరిగింది, ఆయనకి శాఖలు ఇచ్చారు, డిప్యూటీ సీఎం అన్నారు, కానీ ఫోటో అక్కడ సిద్ధరామయ్యతో పాటు సరిసమానంగా ఫోటో లేదు. ఇక్కడ తెలంగాణలో కూడా మనం చూసాం, ముందు వీళ్ళిద్దరు ఢిల్లీ వెళ్ళినా అక్కడికి వెళ్ళి ఇద్దరు కనపడతారు, కానీ ప్రభుత్వ శాఖల్లో ఫోటో మాత్రం రేవంత్ రెడ్డిదే ఉంటుంది, యాడ్స్లో కూడా రేవంత్ రెడ్డిదే ఉంటుంది. ఏమి ఇచ్చినా ప్రభుత్వ శాఖల్లో కావచ్చు, ప్రభుత్వ కార్యకలాపాల్లో కావచ్చు, పవన్ గారిని లేకుండా ఏది చేయకూడదు అని
ఈవెన్ లోకేష్ గారు pawan kalyan గారికి పాదాభివందనం చేయడం అనే ఒక విజువల్ ఇంపాక్ట్, అంటే వాళ్ళు ఆయన వాళ్ళకి ఇచ్చిన దానికి వాళ్ళు కూడా అంతే ఇస్తున్నారు అనేది మనం అర్థం చేసుకో.
100% సార్. అది లోకేష్ గారి విషయంలో ఆయన చాలా మంది పప్పు పప్పు అన్నారు, పప్పు కాదు సార్, అతను నిప్పు అయ్యాడు సార్. ఈరోజు కష్టకాలంలో వాళ్ళ నాన్నగారి విషయంలో pawan kalyan చూసిన ఇది ఆ రోజు ఎవ్వరూ ఆదుకోలేకపోయారు సార్, ఒక్క pawan kalyan ఆదుకున్నాడు.
ఎస్ ఎస్
ఈ రోజున ఆ ఇది ప్రకారం అతను యాక్చువల్గా కాళ్ళకి నమస్కారం పెట్టాల్సిన అవసరం లే, వద్దు వద్దన్నా కానీ కాదు నువ్వు ఆశీస్సులు కావాలని పెట్టాడంటే ఆయన సంస్కారం.
అవసరం. Yes, okay sir, with your permission, మీకు నాకు తెలిసిన మిత్రుడు, సీనియర్ పాత్రికేయులు ముక్కంటి గారు ప్రస్తుతం సచివాలయంలో ఆయన ఉన్నారు.
ముక్కంటి గారు ఓకే,
కొంతమంది మంత్రులు ఇప్పటికే బాధ్యత తీసుకున్నారు. ఇంతకుముందు వీడియోలో పొరపాటుగా నేను pawan kalyan గారు కూడా ఇవాళే బాధ్యత తీసుకున్నాడు అనుకున్నా, కాదు, నారాయణ గారు బాధ్యతలు తీసుకున్నారు. ఒక్కసారి ముక్కంటి గారిని మనం అనుకుంటున్న సబ్జెక్ట్ ఆయన్ని కూడా అడుగుదాం.
డెఫినెట్గా.
ముక్కంటి గారు నమస్కారం అండి.
నమస్కారం కిరణ్, చెప్పండి.
ఏం లేదు, ఇవాళ రాజ్యాధికారంలో భాగం అవ్వాలి అనేది, రాజ్యాధికారం రావాలనేది చాలా కాలంగా ఒక ఆశ ఉన్నది ఒక వర్గానికి. ఇప్పుడు pawan kalyan ద్వారా రాజ్యాధికారం సాధించాలి అనుకున్నారు, కానీ ఇవాళ pawan kalyan గారు డిప్యూటీ సీఎం అయ్యారు. అయితే రాజ్యాధికారానికి ఇంకా ఎంత దూరంలో ఉన్నాము అనేది ప్రశ్న.
ఖచ్చితంగా కిరణ్, ఏదైతే రాజ్యాధికారములోకి అంటే సంపూర్ణంగా అంటే ఒక ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపడితేనే పూర్తి స్థాయి రాజ్యాధికారం వచ్చింది అనుకునే భావన ఉంటే మరి కొద్ది సమయం ఆగాల్సిందే, కొంతకాలం, అప్పుడు సంపూర్ణ మీరు ఆశించినటువంటి సంపూర్ణ రాజ్యాధికారం.
ఓకే.
కానీ ఇప్పుడు కనుక చూసినట్టయితే గడిచిన 10 ఏళ్లలో pawan kalyan తను పార్టీ స్థాపించటము, రాష్ట్ర అవసరాల రీత్యానైతేనేమి ఒకసారి డైరెక్ట్ గా భాగస్వామ్య అవి ఓటమి పాలైన, మరొకసారి వెనక ఉండి మద్దతు ఇచ్చినప్పటికీ ఈసారి ఏదైతే 2024 ఎన్నికల్లో, సార్వత్రిక ఎన్నికల్లో అటు దేశంలోనూ ఇటు రాష్ట్రంలోనూ pawan kalyan కీలక పాత్ర, కీలక భూమిక పోషించారని అయితే చెప్పవచ్చు. ఎందుకంటే రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా మాత్రమే నేను ఇలా చేస్తున్నాను, ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిన వ్యక్తిగా తను పరిమితిని తగ్గించుకొని, సీట్లు తగ్గించుకొని కూడా 100% స్ట్రైక్ రేట్ తో, అంటే ఎక్కడ దేశంలో ఎక్కడ లేని విధంగా 100కి 100 పాలు పోటీ చేసి గెలిచి ఒక రికార్డ్ సాధించడం ఒకటైతే, మీరు అవునన్నా కాదన్నా ఖచ్చితంగా ఇప్పుడు రాజ్యాధికారంలో భాగం అయినట్టే. ఎందుకంటే రాజ్యాధికారంలో భాగం అయ్యారు కాబట్టే ఈరోజు డిప్యూటీ సీఎం గా pawan kalyan కి దక్కింది. అంతేకాదు, ఇవాళ చూసినట్లయితే ఎన్డీఏ కూటమి రాష్ట్రంలో అధికారంలో చేపట్టిన తర్వాత ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రులు ఇద్దరా అన్నట్టుగా అనిపిస్తా ఉంది. ఎందుకంటే చంద్రబాబు గారు ఖచ్చితంగా pawan kalyan ప్రాధాన్యత ఖచ్చితంగా ఇస్తూ తాను ఎక్కడ నేను తాను సమానమే అనేటువంటి ఆయనే చెప్తూ ఎక్కడ ప్రభుత్వ కార్యాలయంలో గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రతి చోట ఎక్కడైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఫోటో ఉంటుందో పక్కనే pawan kalyan గారి ఫోటో ఉండాలి అనేటువంటి ఆర్డర్ను కూడా జారీ చేస్తూ ఇవాళ ప్రతి కార్యాలయంలో చంద్రబాబు pawan kalyan ఫోటోలు పెడుతున్నారంటే అది అలాంటి సంకేతం ఇచ్చినట్టు అవుతుంది. అలాగే గతంలో ఎన్నడూ లేని విధంగా ఇక్కడ సెక్రటరియట్ లో చూసినప్పుడు కూడా యాజ్ ఏ deputy CM గా సపరేట్ గా ఏదో ఒక బ్లాక్ లో ఆయన కేటాయించాలి. కానీ ఎక్కడైతే చంద్రబాబు ఫస్ట్ బ్లాక్ లో ఆసీనులు అవుతారో అక్కడ పక్కనే pawan kalyan గారికి కూడా ప్రత్యేక ఛాంబర్
సూపర్ సూపర్. అంటే ముఖ్యమంత్రి గారికి ఉన్న ఫస్ట్ బ్లాక్ లోనే ఈయనకు కూడా ఇస్తున్నారు ఈసారి
ఇస్తున్నారు. అయితే బాధ్యతని స్వీకరిస్తారు. ఇక రెండోది, మీరన్నట్టు కావచ్చు, లేకపోతే అందరూ ఊహించినట్టు, అంటే ముఖ్యమంత్రి తర్వాత పవర్ఫుల్ పదవి హోం మంత్రి అనేటువంటి భావంతో అందరూ pawan kalyan ముఖ్యమంత్రి, హోం మంత్రి, హోం మంత్రి అనేటువంటి భావనలో ఉన్నారు. కానీ గత కొంతకాలం చూసినట్లయితే హోం మంత్రి అనేటువంటి పదవి it is the nominal అనేటువంటి మనకి గడిచిన అనుభవాలు చెప్తా ఉన్నాయి. ఆ క్రమంలో హోంమంత్రి వల్ల ఎలా ఉంటుందంటే లా అండ్ ఆర్డర్ మొత్తం ఇలా చేతిలో ఉంటుంది, ఈ జరిగేటన్నిటికీ ఈయన బాధ్యత వహించాలనేటువంటి పరిస్థితిలో ఉంటుంది. కానీ ఇప్పుడు ఏదైతే pawan kalyan 5 శాఖలు తీసుకున్నారో, పంచాయతీరాజు, గ్రామీణాభివృద్ధి, సైన్స్ అండ్ టెక్నాలజీ, అలాగే ఫారెస్ట్ అండ్ ఎన్విరాన్మెంటల్ శాఖలలో కీలకమైనటువంటి గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్ శాఖ అనేది చాలా పెద్ద శాఖ. ఎందుకంటే ఈ రాష్ట్రంలో 65% 70% ప్రజలు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నారు. మనకి 110 మున్సిపాలిటీలు పక్కన పట్టణాలు పక్కన పెడితే 13,000 గ్రామాలు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాయి. ఈ 13,000 గ్రామాల అభివృద్ధికి, 13,000 గ్రామ పంచాయతీల్లో ఈయన నిధుల ద్వారా, ఈయన ప్రత్యేక చొరవ ద్వారా అభివృద్ధి చేయడానికి ఒక మంచి అవకాశము, వాళ్ళకి దగ్గర ఇవ్వటానికి కూడా చాలా దోహదపడుతుంది. భవిష్యత్తులో ఈ యొక్క జనసేనని బలోపేతం అవ్వాలన్నా, pawan kalyan స్ట్రాంగ్ అవ్వాలన్నా కూడా this is right portfolio to Pawan Kalyan. Kiran,
Okay, super. అంటే వ్యూహాలు నాకు కుదిరిందంటే మామూలుగా లేదు. ఆయన ఆ రోజు నుంచి ఓటు చీలనివ్వకూడదన్న 2 ఏళ్ల క్రితం చెప్పినప్పటి నుంచి ఇవాళ శాఖలు తీసుకునేంత వరకు కూడా చాలా పర్ఫెక్ట్ మూవ్స్ ఉన్నాయని అనుకోవచ్చు కదా. రాజకీయ పరిణతి pawan kalyan కి ఎవరైతే రాజకీయ పరిణతి లేదు అని అనుకుంటుంటారో వాళ్ళందరికీ ఇవాళ తను ఏ స్థాయిలో ఆలోచిస్తున్నాడు అనేది కూడా ఒక తేటతెల్లమైనట్టు అనుకోవచ్చు.
ఖచ్చితంగా మొదట్లో అంటే pawan kalyan వివిధ సందర్భాల్లో ప్రసంగం, ఆవేశపూరిత ప్రసంగాలు చేసినప్పుడు చాలా విమర్శలు వచ్చినాయి. ఒక రాజకీయ నాయకుడు ఇలాంటి ఒక దశలో బూతు పదాలు లేకపోతే అన్పార్లమెంటరీ వాడుతున్నారు, this is not correct way అనేటువంటి భావన కూడా అందరిలో ఉన్న పరిస్థితే. కానీ యాజ్ ఏ రియాలిటీ చూసినప్పుడు రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి జనాల్లో వాళ్ళల్లో ఒక చైతన్యాన్ని, స్ఫూర్తి నింపాలి అన్నప్పుడు ఇట్లాంటి ప్రసంగాల ద్వారానే అవుతుంది. కాబట్టి ఇలా వారు వన్ సైడ్ అయింది అంటే ఆ కింద క్యాడర్ కి అలాంటి స్పీచ్ల ద్వారా ఇవ్వడం వల్లనే ఇలా అయింది. అలా కాకుండా సాంప్రదాయబద్ధంగా వెళ్ళినట్టయితే ఈ గెలుపు కూడా ఇదై ఉండేది కాదు. అట్లాగే ఏదైతే ఇప్పుడు గతంలో ఒక నానుడి ఉంది, ఏంటంటే ఈ రాష్ట్రంలో అధికారంలోకి ఎవరు రావాలన్నా కాపు కమ్యూనిటీ అనేది ఒక డిసైడింగ్ ఫ్యాక్టర్ అనేది ఉండేది.
Yes, exact.
అయితే ఒకవైపున వైసీపీ నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ నా మైనారిటీ అనుకున్నప్పుడు కాపులకు ప్రాధాన్యత లేదు, కాపులు కౌంట్ చేయలేదు అన్నప్పుడు అందరి దృష్టి ఇప్పుడు ఏదైతే ప్రధానంగా తెలుగుదేశం పార్టీ కాపులు నమ్ముకొని అధికారంలోకి రావాలని అది జనసేనని ఉపయోగించింది. కానీ ఈ ఎన్నికల్లో అదే pawan kalyan అదే పిలుపు ఇవ్వబట్టే ఈ యొక్క కూటమి గెలుపుకి తెలుగుదేశం పార్టీ అధికారం ఓట్ షేరింగ్ అంతా జనసేన ఓట్ షేరింగ్ అంతా అయింది. కాబట్టి ఇది ఖచ్చితంగా సత్యమైనది, జగమెరిగినటువంటి సత్యం. అది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా ఏకీభవిస్తున్నారు.
Right
అందుకోసమనే ఈ రోజు ప్రతి చోట ప్రతి అడుగున pawan kalyan ఓన్ చేసుకుంటున్నారు. ఇది తాత్కాలికంగా మాత్రమే ఉంచితే కుదరదు, ఇబ్బందులు వస్తాయి. కాబట్టి దీర్ఘకాలికంగా ఇలా బంధం కొనసాగాలంటే ఇలాంటి బంధాన్ని కంటిన్యూషన్ గా చేసి సరైన ప్రాధాన్యత ఇచ్చినప్పుడు రాష్ట్ర ప్రయోజనాలు నేకూరుతాయి, వీరి ఇద్దరికి కూడా మంచి జరుగుతుంది అనేటువంటి భావన అయితే ఉంది.
right
Kiran.
right. Thank you very much Mukkanti గారు, thank you. So అది ముక్కంటి గారు ప్రస్తుతం సచివాలయ ప్రాంగణంలో ఉన్నారు, సెక్రటేరియట్లో. ఇవాళ పొంగూరు నారాయణ గారు బాధ్యతలు తీసుకున్నారు. ఆ తర్వాత pawan kalyan గారికి ముఖ్యమంత్రి గారి ఛాంబర్ పక్కనే ఆయన కేటాయిస్తున్నారు. ఇది ఒక రకంగా చెప్పాలంటే చరిత్రలో మొదటిసారి అని చెప్పాలి చందు గారు.
డెఫినెట్గా ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఫస్ట్ టైం.
మీరు అన్నదాన్ని ఆయన కూడా ఏకీభవించారు.
అవును, డెఫినెట్
రాజ్యాధికారం ఆల్రెడీ భాగమైనట్టే, ఇందులో రాజ్యాధికారం దక్కకపోవడం ఏముంది, సీఎం అనే పదవి లేదనేది ఒక్కటే తప్ప అది లేకపోయినా కానీ ముఖ్యమంత్రితో సమానమైన గౌరవ మర్యాదలు pawan kalyan గారికి ఇస్తూ ఉన్నారంటే ఆల్మోస్ట్ ఇద్దరు ముఖ్యమంత్రుల అన్న రీతిన కొనసాగుతుంది.
భాగమైనట్టే, డౌటే ఏమి లేదు. అదే సరి సమానంగా 100% అంటే ఆంధ్రప్రదేశ్లో ప్రజలు వీళ్ళిద్దరిని, చంద్రబాబు నాయుడు గారిని pawan kalyan గారిని రెండు కళ్ళు అని భావిస్తున్నారు. భావించబట్టి ఈరోజు ఓటు ట్రాన్స్ఫర్మేషన్, ఓటు పోలరైజేషన్ అయింది. ఇకపోతే తను చెప్పినట్టుగా ఏదైతే ఛాంబర్లో ఫస్ట్ బ్లాక్లో ఉన్నదే, ఫస్ట్ బ్లాక్లో గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అండ్ గౌరవ సలహాదారుడు అజయ్ కల్లం, చీఫ్ సెక్రటరీ వీళ్ళు ఉండేవాళ్ళు. ఇప్పుడేంటి పరిస్థితి, అజయ్ కల్లంలో వీళ్ళు ఎవరు లేరు, ఇటువంటి సలహాదారులు ఎవరు అవసరం. pawan kalyan ప్రముఖ సలహాదారుడు అయిపోతాడు. ఇక ఆయన పక్కనుంటే అది ధైర్యం, అది ఒక భరోసా, అది ఒక స్ట్రెంత్. కాబట్టి
కానీ చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా చాలా అంటే మనం చంద్రబాబు నాయుడు గారిని అభినందించాలి.
ఈ సందర్భంగా ఒకసారి కిరణ్ గారు, మనం చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం గురించి మనం ఒక వీడియో చేయాలి డెఫినెట్గా, అది కూడా చేద్దాం.
చేద్దాం డెఫినెట్గా, ఎందుకంటే
ఎందుకంటే ఆయన ఎక్కడ అంటే pawan kalyan ఏదైతే ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో తెలిసినట్టుగా ఈ రోజున చంద్రబాబు నాయుడు తీసుకున్న ప్రతి స్టెప్ కూడా నేను మారిన మనిషిని నన్ను చూస్తానన్నారు చూసారా, తూచా తప్పకుండా పాటిస్తున్నాడు.
గ్రేట్. 10 ఏళ్ల పాటు ఈ పొత్తు కొనసాగుతుంది అని pawan kalyan గారు అన్నప్పుడు చాలా మంది అంటే 10 ఏళ్ళు
చంద్రబాబు నాయుడిని సీఎం చేస్తారా అని అన్న వాళ్ళు విమర్శించిన వాళ్ళు
చంద్రబాబు నాయుడు సీఎం చేస్తారా, 10 ఏళ్ల పాటు మనం ఊడిగం చేయడమేనా, 10 ఏళ్ల పాటు మనం వాళ్ళ కింద మనం కాపలాదారులమేనా అని మాట్లాడిన వాళ్ళకి ఇవాళ ఈ సంకేతాలు అన్నీ ఉన్నాయి చూసారా. ఇలా ఉన్నప్పుడు 10 ఏళ్ళు ఉంటే మాత్రం ఏముంది, అంతే కదండి.
ఏముంది, క్లియర్ అండ్ క్లారిటీ అండి.
సో రాజ్యాధికారం సంపూర్ణంగా సాధించినట్టే, కాపులకు రాజ్యాధికారం అనే ఒక ఏదైతే కల ఉందో అది తీరినట్టే భావించాలి.
డెఫినెట్గా ఆ కోరిక కూడా తీరినట్టే డెఫినెట్గా భావించాలి.
Right right
ఏదైనా కానీ సరే ఒకటి గొప్ప పరిపాలన, సుపరిపాలన మనం ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూడబోతున్నారు.
రైట్
విధ్వంసకర పాలన నుంచి మంచి ఆహ్లాదకరమైన పరిపాలన, రాజధాని నిర్మాణంలో కావచ్చు, ఏదైనా కావచ్చు, మంచి రోజులు ఆంధ్రప్రదేశ్కి రావాలి.
right right sir, thank you sir, thank you.